శ్రీ శంకర భగవత్పాద విరచిత శివానంద లహరిలో 8వ శ్లోకము భావం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గం గణపతియే నమః. యథా బుద్ధిసుప్తౌ రజతమితి కాచాస్మనిమణిః జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్టాసు సలిలం తథా దేవభ్రాంత్యా భజతి భవధన్యం జడజనో మహాదేవేశం త్వాం మనసి చ న మత్వా పశుపతే. భావం: ఓ మహాదేవ పశుపతి, మందబుద్ధి గల నరుడు ముత్యపు చిప్పను చూసి వెండి అని, గాజుపూసను చూసి రత్నమని, పిండి కలిపిన నీటిని చూసి పాలు అని, ఎండమావులను నీళ్లు అనుకుని భ్రమపడుతున్నాడు. దేవదేవుడివి నీవు అని మనస్సులో తలపెట్టక అన్యులను దేవుడు అని భ్రమించి సేవిస్తూ ఉంటాడు.